డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని జడ్చర్ల పట్టణంలోని త్రీటీ టీవీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇరవై నాలుగవ వార్డు కౌన్సిలర్ కోట్ల ప్రశాంత్ రెడ్డి జెండా ఎగురవేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా ఇంకా భారతదేశ అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. భవిష్యత్తులో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలంటే పాలకులు నిష్పక్షపాతంగా, నిజాయితీగా దేశ అభివృద్ధి కోసం పాటుపడాలన్నారు. భారతీయులందరికీ కల్పించిన ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుని ఆశయాల కోసం అందరూ కృషి చేయాలన్నారు. జెండా ఎగురవేశాక జాతీయ గీతంతో పాటు రాజ్యాంగ పీఠికను ప్రార్థనగా చదివారు. ఈ కార్యక్రమంలో త్రీటీ టీవీ యాజమాన్యం కడమంచి చెన్నయ్య, సంగిరెడ్డి సంతోష్ రెడ్డి, జాతీయ రజక సంఘం నాయకులు నడిమిట్టే శ్రీనివాస్, విమెన్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షురాలు బాళామణి, మన సేవా సమితి అధ్యక్షులు వేణు, రాఘవేందర్, రాధాకృష్ణ, రవికుమార్, లక్ష్మీనరసింహ, శ్రీను, వినోద్, సురేందర్, కడమంచి కృష్ణ, గోపాల్ గౌడ్, ప్రకాష్, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
डॉक्टर बी आर अंबेडकर को महात्मा गांधी की శుభాకాంక్షలు. మరి ఈ గణతంత్ర దినోత్సవము డెబ్బై ఏడు డెబ్బై డెబ్బై ఐదవ గణతంత్ర ఇప్పటికీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చినందుకు ఆ రోజు నుంచి మనం ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా మన దేశము ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. మన రాజ్యాంగము మనకు ప్రాథమిక హక్కులు మరి సౌభ సమానత్వము, సౌభాతత్వము, స్వేచ్ఛ, ప్రశ్నించే హక్కులు ఇట్లాంటివన్నీ కల్పించింది. దాంతోపాటు బాధ్యతలు కూడా మరి రాజ్యాంగంలో పొందుపరుచున్నాయి. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి పోతే ఈరోజు ఈ ప్రణాళికలు కానీ ఇవన్నీ కూడా ఈ విధంగా ఉండేవి కాదు. మరి ఆ రోజు వాళ్ళు చాలా కష్టపడి రాజ్యాంగం రాసినందుకు ఈరోజు మనం అందరం కూడా ఈ రిజర్వేషన్లు కానీ మరి అదేవిధంగా ఈ దేశంలో అట్టడుగు వర్గాలన్నిటికీ కూడా మరి న్యాయం చేకూరుతుంది. మరి ఇప్పటికి కూడా ఇంకా కూడా ప్రణాళికల్లో చాలా మార్పులు చేర్పులు చేసి మరి అందరూ ఆర్థికంగా కానీ మరి విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అందరూ లబ్ధి చేకూర్చే విధంగా మరి కొత్త చట్టాలు తేవాల్సిన అవసరం ఉంది.
హలో,
అదేవిధంగా యువకులు ముఖ్యంగా దీంట్లో క్రియాశీల బాధ్యత పోషించి నాకెందుకు అనే ధోరణి విడనాడి మరి ఈ త్రీ టీవీ ఇలాంటి ఛానళ్ళు కూడా ప్రజలకు మరి ప్రభుత్వానికి అనుసంధానకర్తగా పనిచేస్తూ మరి ఇంకా ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుందో దాన్ని ప్రశ్నిస్తూ మరి సమాజంలో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న త్రీ టీవీ యజమాని అభినందిస్తూ మరి అందరూ కూడా కృషి చేయాలని తెలుపుతూ ధన్యవాదాలు.
వస్తున్నాయి. ఓకే, ఐదు నిమిషాలు.
Thank you.
జరుపుకున్నటువంటి అదేవిధంగా త్రీ టీవీ యాజమాన్యానికి, చిన్నయ్య గారికి, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ గారికి, వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. రాజ్యాంగం రాసిన తర్వాత అనేక మార్పులు చేర్పులు చేసుకుంటూ అనేక సంవత్సరాలుగా రాజ్యాంగం మీద ప్రయోగం చేసి మనకి ఎట్లా ఉండాలని చెప్పి మహనీయుడు అంబేద్కర్ గారు ఆలోచన విధానాన్ని ఇలా మనం చూస్తూ ఉన్నాం. అదే కాకుండా బడుగు బలహీన వర్గాల సమాజంలో చైతన్యం పెట్టిన సమాజానికి శ్రేయస్కరం అని చెప్పి ఆనాడు ఆ మహనీయుడు చేసినటువంటి ఒక్కొక్క అడుగును ఒక్కొక్క అడుగులు ఇలా మనం డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా పూర్తి కాలేకపోయింది. ఇప్పుడు కూడా బడుగులు బాధలు పడుతున్నటువంటి బలహీన వర్గాలు వాళ్ళకి అనుకున్నట్టు స్వావలంబన చేతికి అందట్లేదు. కాబట్టి కేవలం కొన్ని వర్గాలు ఇలా ఈ ప్రజల సొమ్మంతా కూడా అనుభవిస్తున్నాయి. కాబట్టి నిజమైన పాలన రావాలంటే, రాజ్యాంగంలో ఉన్నటువంటి విలువలు పూర్తిగా మనకు అందాలంటే ప్రతి ఒక్క పేదవాడు కూడా ధనవంతుడు కావాలి. ప్రతి ఒక్క వాడు ఆకలికే కళ్ళని రాజ్యం సృష్టిస్తామని చెప్పి ఆనాడు మన నాయకులు మాట్లాడిన మాటలకు ఇంకా ఆకలికే కళ్ళతో మనం అలటిస్తున్నాం భారతదేశంలో. కాబట్టి కొంత మార్పు జరిగింది ఇప్పటికి దేశంలో. అంటే ఒకవైపున సమైక్యవాదం మాట్లాడుకుంటున్నాం, ఒకవైపున దరిద్రం చూసుకుంటున్నాం. కాబట్టి భారతదేశంలో విభిన్న కోణాలు ఉన్నాయి. ప్రపంచంలో లేని విధంగా ఈ భారతదేశంలో అన్ని మతాలు, అన్ని రాజకీయ పక్షాలు కానీ అన్ని కూడా విభిన్న కోణాలతో, విభిన్న మతాలతో ఉన్నటువంటి పెద్ద భారతదేశం మనది. కాబట్టి దీంట్లో కొన్ని అవకతవకలు ఉంటూ ఉండొచ్చు. కానీ భారత రాజ్యాంగ స్ఫూర్తితో ఆ రోజు అంబేద్కర్ గారు తీసుకున్న నిర్ణయానికి ఆ రోజు ఉన్నటువంటి మహనీయుడు సర్దార్ పటేల్ కానీ మిగతా నాయకులు కానీ వాళ్ళకి సమర్థించి ముందుకు నడవడంతో కొంతవరకు బలహీన వర్గాలకు మేలు చేసే విధంగా రాజ్యాంగాన్ని పూర్తి ప్రదాతగా ఉన్నటువంటి అంబేద్కర్ గారికి ధన్యవాదాలు అర్పిస్తూ ఈ అవకాశం కల్పించిన త్రీ టీవీ యాజమాన్యానికి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. జై భారత్.
ముందుగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా భారతీయులందరికీ, నాతోటి విలేకరి మిత్రులకందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఎన్నో త్యాగాలు, బలిదానాలు, ధన మన ప్రాణాలను త్యాగం చేస్తే మనకు స్వాతంత్రం వచ్చింది. వచ్చిన స్వాతంత్రాన్ని ఏ విధంగా పరిపాలించుకోవాలి, దేశాన్ని ఏ విధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకోవాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అహర్న అహర్నిశలు శ్రమించి మనకు రాజ్యాంగాన్ని అందించిన రోజు ఈరోజు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దేశం ఇంకా అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండడానికి గల కారణం దేశంలో ఇప్పటికీ కూడా అవినీతి, అక్రమాలు, అన్యాయాలు, దోపిడీ జరుగుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల్ని ఇంకా బలహీనపరుస్తూ దేశ స్వతంత్రాన్ని స్వేచ్ఛ సౌభ్రతత్వంతో ఆ స్వేచ్ఛను అనుభవించలేని పరిస్థితి మన దేశంలో నెలకొన్నందుకు బాధపడుతూ, ఇకనైనా పాలకులు ఈ దేశాన్ని ఒక సమున్నత స్థానంలో నిలబెట్టేందుకు కృషి చేస్తూ దేశంలోని పౌరులందరూ కూడా సమానమే, కుల మత ప్రాంత భేదాలు లేకుండా అందరు సమానమే, అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దేశాన్ని ముందుకు అభివృద్ధి పథంలో నడిపించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. గణతంత్ర దినోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఓకేనా?
అందరికీ అందరికీ.